అందరికీ నమస్కారం. వైశాఖ శుద్ధ తదియ రోజున అక్షయ తృతీయగా జరుపుకుంటాము. శ్రీ మహాలక్ష్మీదేవి విష్ణుమూర్తిని వివాహమాడిన రోజు Akshya tritiya రోజు. అలా ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం 12కు పైగా ప్రత్యేకతలు కలిగిన రోజు Akshya tritiya రోజు. ఆ రోజున శ్రీ మహాలక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని, సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదు అని నమ్ముతారు. అంతేకాదు, ఆ రోజున ఎటువంటి పనులు చేసినా ఫలితం అక్షయమవుతుంది అంటారు. అంటే దాని యొక్క ఫలితం తరగదని, ఎప్పటికీ వస్తూనే ఉంటుంది అంటారు. అందుకే ఆ రోజున విశేషంగా దాన ధర్మాలు చేయటం వలన ఆ దాన ధర్మాల యొక్క ఫలితం అక్షయమవుతుంది. అంటే మన తరతరాలకు కూడా ఆ ఫలితం లభిస్తూనే ఉంటుంది. ఇంకా అక్షయ తృతీయ రోజు ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదు, పూజ ఏ విధంగా